ఇంత రాష్ట్రాన్ని నాశనం చేస్తూ ఈరోజు కూడా మీరు చూస్తే అప్పుల మీద అప్పులు చేసి కడాన సురేష్ ప్రభు లాంటి వాడు ఒక లెటర్ రాసి నిర్మలా సీతారామన్కి, ఈ రాష్ట్రం దివాలా తీయక మునుపు మీరు జాగ్రత్త పడకపోతే ఈ రాష్ట్రం అధోగతి పాలైపోతుంది, జాగ్రత్త పడండి అని వారు చెప్పే పరిస్థితి వస్తే, ఈ సంవత్సరం ఆదాయం కంటే అప్పులు ఎక్కువ చేసి బకాయిలు ఎక్కువ పెట్టుకొని కట్టేటి కూడా కట్టకుండా పెత్తనం చేసే ఈ ముఖ్యమంత్రి రాబోయే రోజుల్లో సంక్షేమాన్ని ఇవ్వగలుగుతారండి? డబ్బులు సంపాదించే తెలిస్తే ఆ డబ్బుల్ని సంక్షేమానికి అభివృద్ధి ఖర్చు పెట్టి సస్టైనబిలిటీ వస్తుంది. అది కూడా ఫండమెంటల్ రూల్స్ తెలియకుండా భజన పరులు కొంతమంది తయారయ్యారు. ఆయనకి ఎంత భజన చేస్తే అతను మాట్లాడుతున్నాడు. అంబేద్కర్ ఆ రోజు చెప్పాడు, రాజ్యాంగాన్ని అమలు చేసే వ్యక్తి మంచివాడైతే కొంచెం అటు ఇటు రాజ్యాంగం ఉన్నా మంచి ఫలితాలు వస్తాయి. రాజ్యాన్ని అమలు చేసే వ్యక్తి రాజ్యాంగం మంచిదైనా నేను బాగా రాసినా చెడు వ్యక్తులు వస్తే ప్రజలకు న్యాయం జరగదని చెప్పాడు. దేనికి చెప్పాడు? ఈ జగన్మోహన్ రెడ్డిని చూసే చెప్పాడు. ఆ విషయమే కోర్టులు చెప్తున్నాయి. దాన్ని వక్రీకరించి ఇతను మాట్లాడుతున్నాడంటే సంపాదించేది తెలియని వాళ్ళు, సంపద సృష్టించేది తెలియని వాళ్ళు ఏం పంచుతారండి? ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఒకసారి చూస్తే దిశ చట్టం పెద్ద ఫార్స్. ఈరోజు మేము మాట్లాడుతూ ఉంటే మమ్మల్ని మాట్లాడలేరు. ఎందుకు? వీళ్ళ హేలోనెస్ బయటపడుతుంది అన్నాడు. మీరు ముందు పేరు మేము ఇస్తున్నామంటే చెప్పి ఇచ్చాం. ఇచ్చిన తర్వాత కూడా మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా ప్రవర్తించడం చాలా బాధేస్తుంది, చాలా ఆవేశం. కనీసం మా వ్యూస్ కూడా వినకుండా పోవడం చాలా బాధాకరం.